ధైర్యం ప్రధానమంత్రికి నా తుపాకీ అడగనికే. ఇచ్చేది నా తుపాకీ, ఒరిజినల్ తుపాకీ, 370 గుండ్లు పడతాయి నా తుపాకీలా. పాకిస్తాన్ ఓడిపోయింది నా తుపాకీ కింద, అమెరికా పోయింది నా తుపాకీ కింద, కర్ణాటక పోయింది నా తుపాకీ కింద, ఎదురు కల్పనలో ప్యాస్ అయిపోయింది మహారాజా నా తుపాకీ. మొన్న ఎస్ఐ తుపాకీ నా తుపాకీ పోటీ చేసిన, పోటీ చేసి ఎవరి తుపాకీ మునుగుతుంది, ఎవరి తుపాకీ తెలుస్తా అని చెప్పి రెండు తుపాకులు కొంటపోయి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్‌లో వారేసిన. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్‌లో వారేసి ఇద్దరు వచ్చి కట్ట మీద నిలబడ్డాం, చూద్దాం ఎవరి తుపాకీ తెలుస్తుంది అని చెప్పి. చూస్తే నా తుపాకీ తెలివికల్ల తుపాకీ, మూడు సార్ల పిండి బుక్కింది, తవ్వెన్నర సోరు గుడాలు బుక్కింది, మూడు సార్లు కూడా తాగింది. తాగి నీళ్ళ మీదకెళ్ళి వస్తుంది కదా మహారాజా, ఈత కొట్టుకుంటూ వస్తుంది నా తుపాకీ. మునుక్కుంటా తేలుకుంటా, మునుక్కుంటా తేలుకుంటా, 3 రోజుల వరకల్లా తూములకెళ్ళి బయటకెళ్ళింది నా తుపాకీ. ఎస్ఐ తుపాకీ వేసిన కానీ అడుగు పట్టిపోయింది. అప్పుడు ఎస్ఐ దిగ్గులు ఏమన్నాడు కదా, వెంకట్రాముడు నా తుపాకీ లైసెన్స్ ఉంది కానీ నీ తుపాకీ లైసెన్స్ లేదు పొమ్మన్నాడు. ఇప్పటికీ చూడండి, ఎస్ఐ తుపాకీ లైసెన్స్ ఉంటేనే డ్యూటీకి వస్తా, లేకపోతే డ్యూటీకి రాడు. నా తుపాకీ భుజాన పెట్టుకొని బజారు పొంటి పోతుంటే ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ, రాజీవ్ గాంధీలు కానీ, డిఎస్లు కానీ, కలెక్టర్లు కానీ, ఇన్స్పెక్టర్లు కానీ లైసెన్స్ అడిగే మానవులు లేరు నా తుపాకీ భుజాన పెట్టుకొని పోతుంటే. వచ్చే వెంకట్రామ తుపాకీ అంటే కానిస్టేబుల్ తుపాకులో సంక పెట్టుకొని పోవాలి మహారాజా. అందరి తుపాకీలో ఇనుప గుండ్లు పెడితే నా తుపాకీలో మంచి గుండ్లు పెట్టినా. ఇక దీనికి తూటాలు ఏం పెట్టనుకున్నావు? మా మామది గుండు, మా అత్తది మందు, నాది తుపాకీ. మొన్న దుప్పిని వాడితే దెబ్బ దుబ్బల కలిసిపోయింది, మెకాని కొడితే ఏట్ట కలిసిపోయింది. మొన్న పెద్దపల్లి ఎదురు కలుపులలో ఊర్ర విసుకని కొడితే స్టేషన్ ఘనపురం కోమట్ల వాడకొచ్చి పడ్డది. నీ ఊర్ర విసుక పాడు గారట్లే. కోమట్లు కోసిండ్రు, బ్రాహ్మణులు పోగులేసిర్రు, సాకలు పేగులు చేదురు, మంగళలు బొక్కలు నరకరు, దూదెక్కులు ఓటాలు వంచేసారు. మాంసం అంటే మాంసం మహారాజా, ఊరు నిండా మాంసమే, ఊరు నిండా మాంసమే. ఊరు మంది అంతా తినంగా రెండు సప్పలు మిలగబడితే వరంగల్ మండి బజారు పంపించిన. కోమట్లు బ్రాహ్మణులు గుద్దుకొని చచ్చిర్రు. వెంకట్రాముడా నాకు పోగు పంపాలంటే నాకు పోగు పంపాలని. చిన్నపోతులపాడు, పెద్దపోతులపాడు, పెంజర్లపాడు, రోళ్లపాడు, రోకండ్లపాడు, వెంకట్రాముడు పోయినంత దూరం ఉడిగల పాలకే వచ్చిందంత. మొత్తం అంతా మోత మిల్ల మీదకి వచ్చింది ఈ సంవత్సరం అంతా లెక్కలు చూసుకుంటే వెంకట్రామునికి. ఇక నా పెళ్లికి వచ్చిన చుట్టాలు పెద్ద పెద్దోళ్ళు వచ్చిర్రు. అబాయి మోటార్లు, కార్లు, జీబులు, మోటార్లు సరిపోకపోతే సబాయి మోటార్లు వేసుకొని వచ్చారు నా పెళ్లికి. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు వచ్చారు నా పెళ్లికి. పాకిస్తాన్ నుంచి వచ్చిర్రు మహారాజా, మహారాజా, మహారాజా. ఎవరెవరు వచ్చిర్రు నా పెళ్లికి? గుడిపెల్లంకి, వానరాజమూర్తి, శబలపోచి, శబలరాజి, శబల ఎల్లమ్మ, ఒంటి పిరగంగమ్మ, దూదెకుల పీరమ్మ, సాకలెంకమ్మ, సాకల నరసమ్మ, పుర్రు మల్లి, తొంటాసి, గసగసలు, గుసగుసలు, వెనక రండలు, ముంగడ ముండలు, ఎత్తుకోలు, మొత్తుకోలు, కుయ్య కుయ్యలు, బయ్య బయ్యలు, లేవట్టుడు, జోగొట్టుడు, బసబసలు, గసగసలు, లసలసలు, అరే రే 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 రే, మంది పోడు ఏం మంది ఉసుక వస్తే రాలకుంటూ వచ్చును మహారాజా నా పెళ్లికి. వచ్చిన చుట్టాలకు నేను చిన్న సూపు చూడలే, పెద్ద సూపే చూసిన. ఏమన్నా లేను నా, నేనేమన్నా చిన్న సూపు చూడనీకే పెద్ద సూపే చూసిన. వచ్చిన చుట్టాలకు నేను ఏం తక్కువ చేపించిన, 16 పుట్ల వడ్లు మిల్లి పట్టించిన. 16 పుట్ల వడ్లు మిల్లి పట్టించి గంజుల బువ్వంతా సరిపోదని చెప్పి సెర్ల బియ్యం బార పోపించిన, తూము కింద మంట పెట్టించిన. ఉడకమంటే ఉడికింది నీ బువ్వ, కాకపోతే కుయ్య కుయ్య ఉబ్బుకుంటూ ఉడికింది మహారాజా. ఇక అందులో కూరగాయలు ఏం కూరగాయలు, జోర్దారు కూరగాయలు చేసిన. ఏం కూరగాయలు అనుకున్నావు? బర్రె పుర్రు, నేతి బొట్టు, పచ్చల పియ్యి, గాడిదలద్ది, గుర్రం గుడ్డు, మేకనాదం, మేకతోలు, గాసుల పోసి తాలింపు పోసి పెట్టించిన.
ఎక్కడ హైదరాబాద్లో పోస్ట్ పెడితే వరంగల్ మండి బజార్కి వచ్చింది కూరగాయల వాసన. కమ్మగా తీయగా పుల్లగా చింతకాయ తిన్నారు తిన్నారు. నీ తిండి కాకపోతే ఏమో తిండి తిన్నారు మహారాజా. వచ్చిన చుట్టాలందరూ లైన్ మీద కూర్చోబెట్టిన. లైన్ మీద ఎట్లా కూర్చోబెట్టిన అనుకున్నావు? గుండ్రవుతులు కాల్చి గుద్ద కింద వేసిన, సూదులు కాల్చి సుక్కబొట్టు పెట్టిన, దబ్బుడాలు కాల్చి కాటిక పెట్టించిన, తల కొరిగించి సిగ ముడిపించిన, పండు కొట్టించి తమలపాకు లేపించిన. షబ్బాసు వెంకటరాముడు, నీ పెళ్లి అంటే పెళ్లి కాదు వెంకటరాముడు అని పట్టురు. వచ్చిన చుట్టాలకు ఇస్తర్లే విస్తర్లు కుట్టినా, తుమ్మాకు విస్తర్లు కుట్టినా, చింతాకు డొల్లలు కుట్టినా, తుమ్మాకు విస్తర్లు చింతాకు డొల్లలు కుట్టి లైన్ కూర్చోబెట్టి పులిసే రాకులతో అన్నం వడ్డిస్తుంటే నీ అన్నం చల్లగుండా తోడా పెట్ట తోడా పెట్ట అన్నం పొద్దు మూకదు అన్నం ఒడవదు. పొద్దుగాల 6 గంటలకు వస్తున్న మర్తలకు 1 గంట వరకల్లా ఇద్దరికి ఒక్క మెతుకు గుద్ద వలగ పెట్టించారు అన్నం. అన్నం తిని మొగోళ్ళు లేస్తుంటే మొగోళ్ళ మొలదారాలు పుట్టరా పుట్టరా తెగిపోతున్నాయి. ఆడోళ్ళ రైక ముళ్ళైతే పుసుకు పుసుకుసిపోతున్నాయి. అక్కడికి మా అత్త మా మామ చూసి అనుకొస్తారు కదా, అల్లుడు అల్లుడా నువ్వు ఇంటికి పెద్ద అల్లుని అయితివి, మా ఇంట్లో కుడికాలు పెట్టల్లుడా మాకు ఇంటి నిండా లచ్చింగ్ కొట్లాడతాడు అనుకొచ్చింది మా అత్త. కుడికాలు పెట్టబోయి మా అత్తగారు ఇంట నేను ఎడమకాలు పెట్టినా. ఎడమకాలు పెడితే మా అత్తగారు సంసారం ఎట్లా వంగింది? పాలు వంగినట్టు వంగింది మా అత్తగారు సంసారం. సుక్కల పర్వతం పెరిగట్టు పెరిగింది మా అత్తగారు సంసారం. ఎట్టెట్లా పెరిగింది మా అత్తగారి సంసారం? పెద్ద బావని పెద్ద పులి కొట్టింది, చిన్న బావని చిరుతగండు కొట్టింది, నడి బావని నాగుమాం గడిచింది, దొడ్డడావులు దొంగలు దోసుకపోయిండ్రు, ఇల్లిగిరి పెట్టింది, పందిరి పచ్చబడ్డది, మా మామ నీళ్ళు పోసుకుండు, మా అత్త సమృద్ధి అయింది, నా పెళ్ళం పసిద్ధి అయింది. లక్ష్యం కాకపోతే బిడ్డను కనగానే అయిపోయా నాకు ఇటువంటి అల్లుడు దొరకాలి అత్తలకు. ఆఖరికి మా అత్తన పట్టింది, అల్లుడా నువ్వు బంగారం వస్తుంటే అడుగు, నా ఇంట్లో పెట్టడం, నేను సమృద్ధ కావటం, మీ మామ నీళ్ళు పోసుకోవటం, మళ్ళీ మీ మామ పసిద్ధి అయితే నీ అదృష్టాన బిడ్డ పుడితే మళ్ళీ నీకే ఇస్తా అల్లుడని పట్టింది మా అత్త. ఇటువంటి అల్లుడు పోతే దొరకడని చెప్పి మా అత్త మా మామ కోమటింటికి పోయి సొక్కము నూనె కంట్లము నూనె అరకెల నూనె పట్టుకొచ్చి వాకిట్లో కూర్చోబెడితే లోకులు చూస్తారని మూలింట్లో కొండపోయి మూలవాసం కాడ నన్ను వంగబెట్టి నా రెండు పిర్రలు పాయ తీసి నా రెండు పిర్రల సందర దీపం పెట్టి మా అత్త మా మామ మొక్కుడు మళ్ళీ నాకు అల్లుడు దశమంతుడు బుద్ధిమంతుడు జ్ఞానస్తుడు పోత దొరకడు సత్య పుట్టడు దశగల పిల్లగాడని చెప్పి వంగి వంగి మొక్కుతుంది మా అత్త రెండు చేతుల జోడించుకుంటా, అల్లుడు తెలివి కల పిల్లగాడు పోతే దొరకడని చెప్పి.